అందరికీ నమస్కారం అండి. Gayatriakka Homeకి స్వాగతం. మనకి రేపు జనవరి 26వ తేదీన ఉత్తాన ఏకాదశి, దాన్ని ఉత్పన్న ఏకాదశి అని కూడా అంటారు. ఈ ఉత్తాన ఏకాదశి మనకి రేపు జనవరి 26వ తేదీన వచ్చింది. అయితే ఈ ఉత్తాన ఏకాదశి పూజ ఇంట్లో ఎలా చేసుకోవాలి, పాటించవలసినటువంటి నియమాలు ఏమిటి, చేసుకోదగిన పరిహారాలు ఏమిటి, అలాగే స్వామివారి పూజ చేసుకోవటం వల్ల ఫలితం ఎలా ఉంటుంది అనేదంతా కూడా ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అలా అయితేనే మీకు డీటెయిల్గా అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ లైక్ అనేది నాకు తప్పకుండా అవసరం అండి. ఇంకా మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం తప్పకుండా లైక్ చేయటం మర్చిపోవద్దు. అయితే ఉత్తాన ఏకాదశి అంటే మనకి రేపు ఉందన్నమాట. అంటే ఇవాళ అర్ధరాత్రి 1 గంట నుండి మొదలవుతుందండి ఈ తిథి అనేది. మరుసటి అంటే 27వ తారీఖు 3 గంటల వరకు ఈ తిథి అనేది ఉంటుందన్నమాట. తర్వాత నుంచి మనకి ద్వాదశి గడియలు అనేవి వస్తాయి. అయితే ఈ ఉత్తాన ఏకాదశి పూజ అనేది మీరు 26వ తారీఖు మంగళవారం తెల్లవారుజామున పూజ చేసుకోవచ్చు, లేదు అంటే సాయంత్రం వేళైనా పూజ అనేది చేసుకోవచ్చు. అయితే కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి ఎంతో శక్తివంతమైనది. ఈ ఏకాదశి రోజున ఎవరైతే భక్తి, శ్రద్ధ, ఏకాగ్రతతో నియమనిష్టలు పాటిస్తూ స్వామివారిని పూజిస్తారో తప్పకుండా స్వామివారి యొక్క అనుగ్రహం ఖచ్చితంగా ఉంటుందండి. అలాగే ఏ పెద్ద పనులైనా మీకు పూర్తవ్వట్లేదు అన్న ఎంత పెద్ద కార్యాలైనా కూడా ధర్మబద్ధమైనవి తప్పకుండా నెరవేరుతాయి. అయితే ఈరోజు తప్పకుండా కొన్ని కొన్ని పనులు చేస్తూ అలాగే నియమనిష్టలు పాటిస్తూ పూజ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఏకాదశి పూజ చేసుకోవాలి అనేవారు అంటే దశమి గడియ అంటే సాయంత్రం వేళ నుండి ఉపవాసం అనేది ఉండవచ్చు, లేదు అంటే రేపు మార్నింగ్ నుంచి ఉపవాసం అనేది ఉండవచ్చు అనమాట. అయితే ఈరోజు కార్తీక సోమవారం కాబట్టి చాలా వరకు కూడా ఉపవాసం అనేది ఉంటారు. అంటే ఈ రోజు ఉపవాసం ఉండి రేపు ఉపవాసం ఉండాలి అంటే కొంచెం కష్టతరం కాబట్టి ఈ రోజు ఉపవాసం ఉన్నారు అనుకుంటే రేపు నార్మల్గా పూజ అనేది చేసుకోవచ్చండి. లేదు అంటే కనుక రేపు ఉపవాసం ఉండి మీరు సాయంత్రం వేళ పూజ అనేది కూడా చేసుకోవచ్చు. లేదు అంటే 2 రోజులు ఉపవాసం ఉంటాము అనుకుంటే అల్పాహారం తీసుకుంటూ అంటే పాలు, పళ్ళు ఇవి తీసుకుంటూ చక్కగా ఉపవాసం అనేది కొనసాగిస్తూ పూజ అనేది చేసుకోవచ్చు అనమాట. కటిక ఉపవాసం మాత్రం అస్సలు ఉండకూడదండి. పాలు, పళ్ళు ఇలాంటివి తీసుకుని ఉపవాసం అనేది ఉండవచ్చు. చాలా వరకు కూడా ఏకాదశి పూజ ఆచరిస్తాము అని అనుకున్న వారు దశమి గడియల్లోనే అంటే సాయంత్రం వేళ నుండి ఉపవాసం ఉండి ఏకాదశి రోజున తెల్లవారుజామునే లేచి ఇంటినంతా శుభ్రం చేసుకుని చక్కగా పూజా మందిరాన్ని శుభ్రం చేసుకుని మీరు పూజ చేసుకోవాలని ప్రాంతం పూజా మందిరంలో చేసుకోవచ్చు, లేదంటే ఈశాన్యం వైపు అయినా చేసుకోవచ్చు అనమాట. ఇలా ఆ పూజ చేసే ప్రాంతాన్ని అంతా శుభ్రం చేసుకుని చక్కగా రంగవల్లులు వేసుకుని పీఠం ఏర్పాటు చేసుకుని వెంకటేశ్వర స్వామి ప్రతిమ కానీ పటం కానీ పెట్టుకుని అందంగా అలంకరించుకుని పిండి దీపారాధన అనేది తప్పకుండా చేసుకోవాలి. పిండి దీపాలు అనేవి ముందుగానే ప్రిపేర్ చేసుకుని తయారు చేసుకుని ఉంచుకోవాలన్నమాట. అలాగే ఈరోజు శంకుచక్ర నామ దీపాలు ఉన్నాయి అనుకుంటే వాటిని కూడా విశేషంగా వెలిగించుకోవచ్చు.
అయితే ఈరోజు తప్పకుండా స్వామివారికి తులసి దళాలని కానీ లేదంటే తులసి మాలని కానీ సమర్పిస్తే చాలా మంచిది. తులసి దళాలతో స్వామివారికి పూజ అనేది చేసినా కూడా చాలా మంచిది. అలాగే ఈరోజు 3 పిండి ప్రమిదలో 5 ఒత్తుల దీపారాధన చేసుకుంటే చాలా మంచిదండి. అంటే 5 ఒత్తులు కలిపి ఒక ఒత్తుగా చేసుకుని ఇలా ప్రతి పిండి ప్రమిదలో అంటే 3 పిండి ప్రమిదల్లోని వేసుకుని దీపారాధన చేసుకుంటే మంచిది. లేదు అంటే 5 లేదంటే 7 ఇలా బేసి సంఖ్యలో పిండి ప్రమిదలు వెలిగించుకుంటే చాలా మంచిదండి. ఈరోజు ఎవరైతే భక్తి శ్రద్ధతో పిండి ప్రమిద అనేది వెలిగించుకుంటారో అక్కడ సకల దేవతలు కొలువై ఉంటారట. కాబట్టి ఈ ఉత్పన్న ఏకాదశి రోజున తప్పకుండా ఈ విధంగా పూజ అనేది చేసుకోండి. అండ్ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే ఈరోజు తప్పకుండా గోసేవ అనేది చాలా ఇంపార్టెంట్. గోసేవ అంటే గోవులకి ఆహారం పెట్టడం కానీ లేదంటే గోవుకి ఏదో ఒక రూపంలో మన వంతు మనం ఉపయోగపడేలా ఆహారం కానీ లేదంటే గోశాలకి వెళ్ళి గోసేవ చేసుకోవటం కానీ ఇట్లాంటివి కూడా చేసుకోవచ్చు. అలాగే ఈరోజు తప్పకుండా తులసమ్మ దగ్గర దీపం అనేది వెలిగించాలి. ఉదయం సాయంత్రం 2 పూట్ల కూడా వెలిగించుకోవాలి. నా వరకు అయితే ప్రతి ఏకాదశికి కూడా నేను ఇంట్లో అంటే పూజా మందిరంలో ఈశాన్యం వైపు రాగి చెంబుతో నేను నీళ్ళనేవి పెట్టుకుంటానండి. ప్రతి ఏకాదశికి కూడా నేను ఇలానే చేస్తాను. ప్రతిరోజు గుమ్మం దగ్గర దీపం వెలిగించి, అంటే ప్రతిరోజు కాదు, కార్తీక మాసంలో మాత్రమే గుమ్మాల దగ్గర దీపాలు అనేవి వెలిగించుకుంటాము. అయితే ప్రతిరోజు కూడా గుమ్మానికి ఈశాన్యం వైపు రాగి చెంబుతో నీళ్లు ఏర్పాటు చేసుకుని పెట్టుకుంటానండి. కానీ ఏకాదశిలో మాత్రం రాగి చెంబుని నేను పూజా మందిరంలో పెట్టుకుంటానన్నమాట. ఇలా పెట్టుకోవటం వల్ల ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు కానీ, భార్యాభర్తల మధ్య గొడవలు కానీ ఇట్లాంటివి ఏమీ లేకుండా పాజిటివ్గా ఉంటుంది. ఇలా ఏకాదశి రోజున మాత్రం ఈ విధమైన పరిహారం అయితే చేసుకుంటానండి. అలాగే తప్పకుండా ఈరోజు ఏకాదశి కాబట్టి ఏకాదశి పూజలో నేను ధనలక్ష్మి కుంచాన్ని పెట్టుకుంటాను. అలాగే ముందుగా ఏ పూజ చేసినా ఏ వ్రతం చేసినా కూడా గణనాథుడికి పూజ అనేది చేసుకుంటాం కాబట్టి గణపతికి పూజ అనేది నిర్వహించుకొని పసుపు కుంకుమ అక్షింతలు వస్త్రాన్ని సమర్పించి గంధాన్ని సమర్పించి స్వామివారికి శ్లోకాలు స్తోత్రాలు చదివి ఏకహారతిని సహాయంతో దీపారాధన చేసి స్వామివారికి మేము చేసే ఈ పూజలు ఎలాంటి ఆటంకాలు లేకుండా చూడు స్వామి, అలాగే మేము ఏ కార్యక్రమం తలపెట్టినా అందులో ఎలాంటి ఆటంకాలు లేకుండా చూడు స్వామి నమస్కరించుకొని తరువాత స్వామివారికి పూజ అనేది ఆచరించవలసి ఉంటుంది. ఈరోజు పూజలో గోమాత విగ్రహం పెట్టుకున్నానండి. మీరు గోమాత విగ్రహం ఉంటే విగ్రహం పెట్టుకోవచ్చు, లేదు అంటే గోసేవ చేసుకున్నా పర్వాలేదు. ఒక్కొక్కరికి గోసేవ చేసుకుందామన్నా గోవులు అవైలబుల్గా ఉండవండి. కాబట్టి ఇలాంటి విగ్రహం పెట్టుకుని పూజ అనేది ఆచరించడం వల్ల తప్పకుండా మీకున్నటువంటి సంకల్పం తప్పకుండా నెరవేరుతుంది. అలాగే ఈ విధంగా పిండి దీపాలు వెలిగించుకున్న తరువాత స్వామివారికి ఇష్టమైనటువంటి శ్లోకాలు స్తోత్రాలు చదువుకుని పూజ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఈరోజు విష్ణు సహస్రనామం చదువుకోవచ్చు, గోవింద నామాలు చదువుకోవచ్చు. మీరు ఉదయం ఎలా అయితే పూజ చేశారో సాయంత్రం వేళ కూడా తప్పకుండా పూజ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఉదయం సాయంత్రం 2 పూట్ల కూడా పూజ అనేది ఆచరించవలసి ఉంటుంది. ఇప్పుడు మనకి కార్తీక మాసం కాబట్టి తెల్లవారుజామునే గడపకి ఇరువైపులా కూడా దీపాలు పెట్టుకొని తరువాత మీరు పూజ అనేది ఆచరించాల్సి ఉంటుందండి. ముందుగా గడపకి పూజ అనేది చేసుకున్న తరువాత ఇంట్లోకి వచ్చి పూజ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. అయితే స్వామివారికి ఇష్టమైనటువంటి నైవేద్యాలు అంటే వడపప్పు పెట్టుకోవచ్చు, లేదు అంటే మీకు స్వీట్ చేసుకుని వీలుంటే స్వీట్ అనేది నైవేద్యంగా పెట్టుకోవచ్చు అనమాట. లేదంటే పులిహోర నైవేద్యంగా పెట్టుకోవచ్చు, లేదంటే పానకాన్నైనా కూడా నైవేద్యంగా నివేదించవచ్చు. ఈ విధంగా నైవేద్యాలు అనేవి చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ ఏకాదశి రోజున ఉపవాసం ఉన్నారు అనుకుంటే కనుక ఏకాదశి రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం వేళ పూజ చేసుకుని ద్వాదశి రోజును కూడా తిరిగి మళ్ళీ పూజ అనేది చేసుకుని ద్వాదశి పూజ అయిన తరువాత మీరు ఉపవాసం అనేది విరమించాల్సి ఉంటుంది. లేదక్క మేము నార్మల్గా పూజ అనేది చేసుకుంటే ఉపవాసం ఏమి ఉండము అనుకున్న వారే అయితే గనుక మీరు రేపు ఉదయం కానీ సాయంత్రం కానీ పూజ అనేది చేసుకుని రెండు పూట్ల చేసుకున్నా ఇంకా మంచిది. తరువాత ద్వాదశి రోజును కూడా పూజ అనేది చేసుకుంటే మంచిదండి. అలాగే ఈరోజు రావి చెట్టుకి అలాగే ఉసిరి చెట్టుకి పూజ అనేది చేసినా కూడా చాలా మంచిది. అలాగే ఇవాళ స్వామివారిని దర్శించుకుని స్వామివారికి అభిషేకం చేయించుకున్నా కూడా మంచిదండి. అలాగే ఈ వెంకటేశ్వర స్వామి ఆలయంలో మీకు తగిన సహాయం అంటే ప్రసాదం పంచడం కానీ, లేదంటే గుడిని శుభ్రం చేయటం కానీ, మీకు తగిన సహాయం చేయటం కూడా అది కూడా పూజలోకే వస్తుంది. కాబట్టి తప్పకుండా ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు చేయటానికి ప్రయత్నించండి. గుడిలో అది కూడా దైవ సన్నిధిలో మనం ఎంత మంచి పనులు చేస్తే అంత పుణ్య ఫలితం అండి. కాబట్టి మనకు తగిన సాయం మనం చేయొచ్చు. అలాగే ఈరోజు కూడా 365 ఒత్తులు వెలిగించుకోవచ్చండి. కార్తీక మాసంలో ఏ రోజైనా 365 ఒత్తులు వెలిగించుకోవచ్చు. తులసమ్మ దగ్గర వెలిగించుకోవచ్చు, లేదంటే ఆలయంలో కూడా వెలిగించుకోవచ్చు అనమాట. అలాగే ఈరోజు తప్పకుండా రావి చెట్టుకి దీపారాధన అనేది చాలా మంచిదనమాట. అలాగే ఉసిరి చెట్టుకి దీపారాధన చేసుకుని ఉసిరి దీపాలు కూడా వెలిగించుకోవచ్చు. ఒకవేళ మీరు ఇంట్లో కనుక ఏకాదశి పూజ చేయలేము, ద్వాదశి పూజ చేయలేము అనుకుంటే కనుక గుడికి వెళ్ళి రావి చెట్టు దగ్గర దీపారాధన చేసి రావి చెట్టు చుట్టూ 3 ప్రదక్షిణలు చేసుకున్నా సరిపోతుందండి. మీరు ఈ ఏకాదశులన్నీ కూడా చేసినంత పుణ్య ఫలితం అనేది లభిస్తుందన్నమాట. అలాగే ఈరోజు తప్పకుండా జపించవలసినటువంటి మంత్రం ఓం నమో వెంకటేశాయ లేదా ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని 108 సార్లు పఠిస్తే చాలా మంచిదండి. మనకు ఉన్నటువంటి రుణ బాధలు కానివ్వండి, ఆర్థిక సమస్యలు కానివ్వండి, ఇవన్నీ కూడా తగ్గుముఖం పట్టి మనం ఎప్పుడూ కూడా సంతోషంగా ఆనందంగా ఉండేటట్టు స్వామివారి కటాక్షం మనకు ఉంటుంది. స్వామివారి వెంకటేశ్వర స్వామివారి దయ ఉంటే అన్నీ ఉన్నట్లేనండి. నిమిషంలో జీవితం చేంజ్ అయ్యే జీవితాల్ని మనం చూసాము. ఎన్ని కష్టాలు ఉన్నా వాటిని అధిగమించే శక్తిని స్వామివారు కల్పిస్తారు. అలాగే మనకి ఎంత కష్టం వచ్చినా కూడా దాని నుండి ఎలా మనం బయటపడాలి అనే మార్గాన్ని స్వామివారు మనకి చూపిస్తారండి. అంతేకాకుండా వివాహ సమస్యలు కానివ్వండి, జాతకపరమైనటువంటి దోషాలు కానివ్వండి, ఏమున్నా కూడా స్వామివారి పూజతో నివృత్తి అవుతాయి. అంతేకాకుండా చాలామందికి ఏలినాటి శని ప్రభావం ఉంటుందండి. ఏలినాటి శని ప్రభావంతో బాధపడేవారు కూడా ఉంటారు. అలాంటి వారికి తాడు పట్టుకున్నా కూడా పామైపోతుంది. అలాంటి వారు కూడా ఈ కార్తీక ఏకాదశి రోజున పూజ అనేది నిర్వహించుకోండి. అలాగే ఏకాదశులు చేయటానికి ప్రయత్నించండి. స్వామివారి దయ ఉంటే శని దోషాలన్నీ కూడా తొలగి మన జీవితం చక్కగా ఒక కొనసాగించటానికి మనం ఒక పూల బాటను వేసుకున్న వాళ్ళం అవుతామన్నమాట. తప్పకుండా స్వామివారి పూజని చేసుకోవటానికి ప్రయత్నించండి. అలాగే స్వామివారి కరుణ అందరి మీద ఉండాలని, అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. అలాగే ఈ కార్తీక ఏకాదశి రోజున ముందుగానే నేను ఏర్పాట్లు ఎలా చేసుకున్నాను, అలాగే ఇన్ని పూజలు నేను చాలా సింపుల్గా ఎలా చేసుకోగలుగుతున్నాను, టైంని ఎలా మేనేజ్ చేసుకోగలుగుతున్నాను, అలాగే మనకి జీవితంలో తప్పకుండా ఉండవలసింది పొదుపు, పొదుపుగా ఎలా కొన్ని కొన్ని విషయాల్లో ఉంటాను అనేది నేను ఆల్రెడీ వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. ఫ్రెండ్లీ తెలుగు వ్లాగర్, అది కూడా మన ఛానలేనండి. అందులో నా life style and life style vlogs అన్నీ కూడా అందులో ఉంటాయన్నమాట. మీకు నచ్చినట్లయితే ఒకసారి చూడండి, చాలా మోటివేటివ్గా ఉంటుంది వీడియోస్ అనేవి, చాలా నచ్చుతాయని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నమస్తే, మీ గాయత్రక్క. Thank you for watching.